సముద్రం తలుచుకుంటే దానికి పొంగి వచ్చి భూమి మీద పడిపోవడం పెద్ద కష్టమేం కాదు. కానీ రావడం మానేసి ఏదో గోనె సంచిలో ఒక వ్యక్తిని కట్టేస్తే కాళ్ళు చేతులు తన్నుకున్నట్టు కెరటాలు అక్కడ వరకే వచ్చి వెనక్కి ఎందుకు వెళ్ళిపోతున్నాయి? ఎందుకు సముద్రం చెలియలి కట్ట, నేను ఇది దాటనని నియమం పెట్టుకుంది? లోకక్షేమం కోసం తనకి ఎంత శక్తి ఉన్నా సముద్రం దాటి రావట్లేదు. సూర్య భగవానుడు ఓ పది కిలోమీటర్ల కిందకు వచ్చాడు అనుకోండి, లోకం ఏమవుతుంది? ఆయన అంత తాపాన్ని ఎప్పుడైనా చేస్తున్నాడా? ఋతువుని బట్టి ఆయన ప్రవర్తిస్తున్నాడు. భూమి ఎంత ఓర్పు పడుతోంది. కాయలు కాసిన చెట్టుని రాళ్ళు పెట్టి కొడితే ఓర్పు పడుతోంది. నేను ఓర్పు పట్టడం మానేసి నేను తిరగబడి కొమ్మలతో కొడితే ఏమైపోతారు మనుష్యులు? అందుకని చెట్టు ఓర్పు పడుతోంది. లోకంలో సమస్త ప్రాణులు ఓర్పు పట్టకపోతే మిగిలిన ప్రాణులు ఉండవు. అందున బాగా చదువుకున్నవాడు, బాగా ఉపాసన బలం ఉన్నవాడు, తన స్థాన గౌరవం తెలిసిన్నవాడు ఓర్పు పట్టాలి. ఓర్పు పట్టకపోతే సమాజం నిలబడదు. రామాయణంలో బాలకాండలో కుశనాభుడి కూతుళ్ళకి గూని వచ్చేట్టుగా శపిస్తాడు వాయుదేవుడు. శపిస్తే తండ్రి అడుగుతాడమ్మా, మీరెందుకమ్మా శపించలేదు వాయుదేవుణ్ణి అని అడిగాడు. అడిగితే వాళ్ళు అన్నారు, అమ్మ నాన్నగారు ఆయన తొందరపడ్డాడు, ఓర్పు కోల్పోయి మమ్మల్ని శపించాడు. దేవతే కానీ ఓర్పు కోల్పోయాడు. మేము ఓర్పు కోల్పోతే వాళ్ళ ఆయనకి మాకు తేడా ఏమిటి నాన్నగారు, మేము శపించలేదన్నారు. అంటే కుశనాభుడు ఒక మాట అన్నాడు, క్షమాదానం క్షమాయజ్ఞ క్షమా సత్యం హి పుత్రికా క్షమా ధర్మ క్షమా యశ క్షమయావిష్టితం జగత్ అన్నాడు. అమ్మా, ఓర్పుని మించిన యజ్ఞం లేదు, ఓర్పుని మించిన తపస్సు లేదు, ఓర్పుని మించిన దానం లేదు, ఓర్పుని మించిన కీర్తి లేదు, ఓర్పుని మించినటువంటి ఆ ధర్మం లేదు. నిజానికి ఓర్పు ఎందే ఈ జగత్తు నిలబడి ఉన్నది. భూమి ఓర్పు పట్టకపోతే ఉందా సృష్టి? వాయువు ఓర్పు పట్టకపోతే, సముద్రాలు నదులు ఓర్పు పట్టకపోతే, చంద్రుడు ఓర్పు పట్టకపోతే, మీరింత కాలుష్యం చేస్తున్నారు. సృష్టిలో ఏ ప్రాణి కూడా మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు తాను ఎలా ఉందో అలాగే ఉంది. తను ఏం తింటోందో అదే తింటోంది. ఏ ఏనుగు ఇప్పటి వరకు మాంసాహారం తినడం దానికి తెలియదు, శాకాహారం తింది. ఏ సింహం శాకాహారం తినలేదు, మాంసాహారమే తింది. సింహాలు పులులు అరణ్యంలో ఉన్నాయి. అరణ్యంలో పుట్టిన వాటిని వేటాడుకుని తిరిగి బతికి అక్కడే మరణిస్తున్నాయి.
మంచి మంచి మంచితో పాటు అక్కర్లేని చెడు నేర్చుకున్నవి ఎన్ని నేర్చుకున్నవాడు మనిషి. సెల్ ఫోన్ని తిట్టవలసిన అవసరం ఏంటి? అది ప్రాణం లేనిది, దాన్ని ఎలా వాడుకోవాలో నీకు తెలియాలి. రెండు చక్రాల వాహనం మీద ఎడుతూ చెవి దగ్గర పెట్టుకుని వింటూ వెళ్ళమని ఎవరు చెప్పారు? నీకు ఉండాలి లక్ష్యశుద్ధి, నీకు ఉండాలి. అది ఎప్పుడు మాట్లాడాలో నీకు తెలియాలి. అంత అవసరమైతే పక్కన ఆగి మాట్లాడు. ఎవరో ఒక ఇంటికి డబ్బుని సముపార్జించే వ్యక్తిని గుద్దేస్తే అతనికి ఏ నడుమో విరిగితే ఆ కుటుంబం ఏమైపోతుంది? నువ్వు జాగ్రత్తగా ఉండక్కర్లా వాహనం మీద వెళ్ళేటప్పుడు, నీ దగ్గర ఉంది కదా అని చెప్పి చరవాణి రాత్రి అందరూ పడుకున్నా కూడా నువ్వు ఒక్కడివి పడుకుని రైల్లో గట్టిగా మాట్లాడుతుంటే మిగిలిన వాళ్ళు వాళ్ళు ఏమైపోతారు? ఓర్పు, దేనికైనా ఓర్పు. మనం ఈ పని ఇప్పుడు చెయ్యకూడదు అంటే చెయ్యకుండా ఉండగలగడం. అది లేకపోతే మనిషి కన్నా ప్రమాదకరమైన జీవి సృష్టిలో ఉండకుండా అయిపోతుంది. శాంతి అన్నది అంత ముఖ్యము. ఓర్పు పట్టి తీరాలి. అందున మహాత్ములైన వాళ్ళకే కోపం వచ్చిందనుకోండి, వాళ్లే ఓర్పు వదిలిపెట్టేశారనుకోండి, వాళ్ళ నోటి మాట చాలా, అదే పెద్ద శాపం అయిపోతుంది. అయిపోయి సృష్టి వినాశనం అయిపోతుంది. ఎంత బాధ్యత స్థానంలో ఉన్నాడో అంత ఓర్పు ఉండాలి. కన్నతల్లి చూడండి, ఎంత ఓర్పు పడితే మనం పెరిగి పెద్దవాళ్ళమయ్యాం. కనేటప్పుడు ఎంత ఓర్పు పట్టి కంది. మా అమ్మ నన్ను కన్నప్పుడు నేను మా అమ్మకి ఏమైనా కృతజ్ఞత చెప్పానా? మా అమ్మ నాకు పాలిస్తుంటే నేను మా అమ్మ మంగళసూత్రాలు పట్టుకుని ఆడుకున్నానట చిన్నప్పుడు. మా అమ్మకి.